ఎర్లీ మార్నింగ్ చూడొచ్చు మీరు onions ఎలా ఉన్నాయని. onions చాలా ఎక్కువ ఉంటాయి గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో. మార్నింగ్ అయితే చాలా మాల్ ఉంటుంది. ఇప్పుడు onions రేట్లు తెలుసుకుందాం. ఈ ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇస్తున్నారు క్వాలిటీ.
ఇక్కడ అంట, ఇక్కడ.
ఇవి అయితే చిన్న ఆనియన్ ఉంది, ఇది థర్టీన్ రూపీస్ ఇస్తున్నారు కేజీ. చూడొచ్చు మీరు, చాలా స్మాల్, థర్టీన్ రూపీస్.
छोटा, बहुत छोटा है।
ఎనభై రూపాయలు ఈరోజు అయితే గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో కరివేపాకు ఫ్రెష్ మాల్ ఉంటుంది, ఎంట్రన్స్ లోనే ఉంటుంది. టెన్ రూపీస్ ఇస్తున్నారు. ఇవన్నీ టెన్ టెన్ అన్ని టెన్. ప్రతి ఒక్క ఐటమ్ కూరగాయలు ఇవి పది రూపాయలకి ఇస్తున్నారు కట్టా వైజ్. గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో పాలకూర కావచ్చు, మెంతం కూర, గోంగూర అన్న షాప్ లో మొత్తం ఫ్రెష్ మాల్ దొరుకుతుంది హోల్సేల్ మార్కెట్ లో. మెంతం కూర అయితే చాలా ఎక్కువ ఉంది ఈరోజు గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో. పదికి ఐదు కట్టలు ఇస్తున్నారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది ఇవాళ నిమ్మకాయలు. పెద్ద సైజు ఫోర్ హండ్రెడ్ రూపీస్ కి హండ్రెడ్ ఇస్తున్నారు. Same size four hundred rupees hundred all big size lemons Gudimalkapur wholesale market లో.
ఆ ఎల్లిపాయ అది ఆ చిన్నది వన్ వన్ ఎయిటీ, నూట ఎనభై. ఆ నూట ఎనభై అది. ఆ ఆ చిన్న తగ్గింది. ఈ పెద్దది మూడు వందల ముప్పై.
ఇది మూడు ముప్పై.
ఇది మూడు ముప్పై. అది రెండు ఎనభై, రెండు ఎనభై. ఇది- అది రెండు వందల ముప్పై. పుల్లది రెండు యాభై. వెనక బ్యాగ్స్ ఉన్నది చూడు. అది మూడు ముప్పై, సేమ్ ధర మూడు ముప్పై. అది రెండు యాభై సేమ్.
Thirty two.
Number one quality ఇది white onion Nagar mall thirty two rupees.
Nagar.
Super quality చూడొచ్చు.
इक्कीस रुपए ये Twenty two.
ఆ. Twenty two rupees K G. Small medium ఉంది.
हाँ, इस बार अच्छे ये देखो,
సాంబార్ గడ్డ ఇది కింద Twenty two rupees ఇది పర్ కేజీ.
twenty two rupees.
మీడియం సైజ్ ఇవన్నీ onions. ఇది ఫార్టీ రూపీస్ ఇది.
क्या
బిర్యానీ, ఇది బిర్యానీలో యూజ్ చేస్తారు.
अच्छी जबरदस्त,
చూడొచ్చు, బిగ్ సైజ్ ఉంది ఆనియన్, చాలా బిగ్ సైజ్, బిర్యానీలలో యూజ్ చేస్తారు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మాల్ ఉంటుంది గుడిమల్కాపూర్ హోల్సేల్ మార్కెట్ లో.
मेरी फोटो भी ले लो, अच्छी जबरदस्त।
లేరు భయ్యా షాప్ లో చూడొచ్చు మీరు, ఆల్ వెరైటీస్ దొరుకుతాయి onions.
Okay right, thanks.
శుక్రియా భాయ్.
ठीक है भाई, ओके चलो बोलो साहब आपका क्या है? भाई का हाँ एक number,
ఇది థర్టీ ఫైవ్ ఇది K G. Number one quality, number one quality, three quality, twenty two rupees,
हाँ ये number two three quality, हाँ twenty two full number bumper माल thirty eight
thirty eight rupees. ఇది సూపర్ క్వాలిటీ ఉంది, thirty eight number one quality.
thirty eight चलो भाई
Eighteen రూపీస్కి ఇస్తున్నారు ఇది.
नीचे ये sixteen,
Sixteen rupees, thirty two rupees అది.
ये thirty two, हाँ ये फिफ्टीन, हाँ व्हाइट वाला भी है देखो इधर, हाँ व्हाइट वाला थर्टी टू बम्पर माल नगर का
ఫిఫ్టీన్ రూపీస్. వైట్ బి ఓ కిందగా బంపర్ బాల్. ఇది థర్టీ థర్టీ రూపీస్కి ఇస్తున్నారు కేజీ ఇది ఆనియన్.
థర్టీ,
ఇది థర్టీ ఫైవ్ ఇస్తారు, నెంబర్ వన్ క్వాలిటీ ఇది. ఇది థర్టీ, ఇది
ఇది ఇరవై, ఇది ఇరవై,
ఇది ట్వంటీ రూపీస్ ఇది.
Thirteen rupees.